Anil Nair here. Modulus ఫంక్షన్లో ఇంకో కాన్సెప్ట్ చూద్దాం. Mod x minus 1 plus mod x minus 9 equal to 8. ఇట్లాంటి క్వశ్చన్లు ఇచ్చినప్పుడు ఎక్స్ అనే పాయింట్ 1 దగ్గర ఉంటుంది, ఎక్స్ అనే పాయింట్ 9 దగ్గర ఉంటుంది. ఒకటి దగ్గర ఉన్న పాయింట్ని ఏ అనుకుందాం, 9 దగ్గర ఉన్న పాయింట్ని బి అనుకుందాం. మనకు మూడు అవకాశాలు, ఏ బి దగ్గరికి రావచ్చు, ఏ అండ్ బి ఇద్దరు రైట్ సైడ్ వెళ్ళొచ్చు, బి ఏ దగ్గరికి రావచ్చు, ఏ అండ్ బి ఇద్దరు ఏకి లెఫ్ట్ సైడ్ వెళ్ళొచ్చు, ఆపోజిట్ డైరెక్షన్లో కూడా మీట్ అవ్వచ్చు. అన్ని కేసులు చూద్దాం. ఏ బి దగ్గరికి వచ్చాడు అనుకోండి, ఒక పాయింట్ 9 దగ్గరికి వచ్చిందంటే 8 యూనిట్లు ట్రావెల్ చేసినట్టు, 8 మనకు కావాలి అంటే 9 అనేది సొల్యూషన్. 9 1 దగ్గరకు వచ్చిందనుకోండి, 8 యూనిట్లు కవర్ చేసాం, మనకు 1 కూడా సొల్యూషన్. మధ్యలో వీడు ఎక్స్ కవర్ చేస్తే వీడు 8 మైనస్ ఎక్స్, టోటల్ డిస్టెన్స్ ఎంత 8. ఇక్కడ కూడా వీడు x2 cover చేస్తే వీడు ఎంత కవర్ చేస్తాడు, 8 మైనస్ x2, అది కూడా ఎంత 8 యూనిట్లు. 1 9 మధ్యలో గ్యాప్ 8 యూనిట్లు ఉంది కాబట్టి మధ్యలో వాళ్ళు ఎక్కడ కలిసినా కానీ 8 యూనిట్లే కవర్ చేస్తారు. 1 నుంచి 9 మధ్యలో ఏ వాల్యూ తీసుకున్నా నాకు రైట్ హ్యాండ్ సైడ్ 9 వస్తుంది. అర్థమైంది కదా సార్? 1 9 మధ్యలో గ్యాప్ ఎంత ఉంది, 8. ఈ కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.